శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు జూన్ 11వ తేదీ బుధవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. కుంభరాశికి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక వీరికి అదృష్టయోగం అనేది కొనసాగుతూనే ఉంది. మీరు రేపటి రోజున ఎటువంటి పని మొదలుపెట్టినా గాని మీ పనులను అయితే నిర్విఘ్నంగా మీరు పూర్తి చేయగలుగుతారు. ఉద్యోగులకు రేపటి రోజున కలిసొచ్చే కాలంగా ఉండబోతోంది. నలుగురికి మీరు ఉపయోగపడేటటువంటి నిర్ణయాలను అయితే తీసుకుంటారు. అధికారుల నుండి ప్రశంసలు మీరైతే పొందుతారు. వ్యాపారంలోనూ అభివృద్ధిని మీరు తప్పకుండా సాధిస్తారు. అవసరాలకు డబ్బు రేపటి రోజున అందనుంది. భూ, గృహ, వాహన యోగాలు ఉండబోతూ ఉన్నాయి. ముఖ్యంగా కుటుంబానికి మేలు జరుగుతుంది. మీరు రేపటి రోజున పనులను మాత్రం వాయిదా వేయకండి. ఏ పనులను చేస్తూ ఉన్నా గానీ అది కంప్లీట్ అయ్యేంత వరకు వదలకండి. రేపటి రోజున చెడు ఆలోచనలు ఏమాత్రం చేయకూడదు. ఇబ్బందులు సృష్టించేటటువంటి వ్యక్తుల విషయంలో మీరు కాస్త జాగ్రత్తగా ఉండాలి. మిత్రుల సలహాలు మాత్రం రేపటి రోజున ఎట్టి పరిస్థితుల్లో పాటించకూడదు. ముఖ్యంగా మీరు ఖర్చులను రేపటి రోజున అదుపులో ఉంచుకోవాలి. మీ శ్రమకు తగిన ఫలితం అయితే తప్పకుండా లభించనుంది. రేపటి రోజున ఈ కుంభరాశి వ్యక్తులు విలాసాలకు, చెడు స్నేహితులకు, చెడు వ్యసనాలకు మీరు దూరంగా ఉండే ప్రయత్నం చేయడం మీకే మంచిది. ఎందుకని అంటే గనుక ఇలాంటివి చేయకపోతే మీరు కొన్ని సమస్యల్లో ఇరుక్కునే ప్రమాదం ఉంది. కుంభరాశి వారికి రేపటి రోజున ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలను మీరు తీసుకుంటారు. కుటుంబ వాతావరణం రేపటి రోజున అనుకూలంగా మారుతుంది. కుంభరాశి విద్యార్థులకు విద్యాపరంగా రేపటి రోజున అనుకూలంగానే కనిపిస్తోంది. చదువుల్లో మీరైతే శ్రద్ధ చూపాలి. ఇక మీరు చేస్తుండే ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. మంచి సంస్థలలో మీకు ఉద్యోగాలు వచ్చే అవకాశం బలంగా కనిపిస్తోంది. మీరు కొంచెం సహనంతో వ్యవహరించాలి. తొందరపాటుతో మీరు ఏ నిర్ణయం కూడా తీసుకోవద్దు. ఏ విషయం అయినా కానీ మీరు కొంచెం ఆలోచించిన తర్వాత నిర్ణయాలు తీసుకోవాలి. ఇక మీరు చేసే పనులలో ఒత్తిడులు పెరిగే సూచన ఉంది. మానసికంగా కూడా మీకు ఒత్తిడి పెరిగే అవకాశం కనిపిస్తోంది. అనుకోని ఖర్చులు మీ మీద పడతాయి. కొన్ని పనులు ఆలస్యంగా అయినా కూడా పూర్తి చేసుకోగలుగుతారు. రేపటి రోజున కుంభరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి.
కుంభరాశి వారికి రేపటి రోజున విఘ్నేశ్వర అష్టక పారాయణ చేయడం, వినాయకుడికి పూజ చేసుకోవడం ద్వారా మీకు అంత అనుకూలత ఏర్పడుతుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.